హాయ్ అండి, ఇది సిఎంఆర్ షాపింగ్ మాల్ రాజమండ్రి అండి. మీకు తెలుసు కదండి, నాకు ఎక్కడైనా ఏదైనా నచ్చితే దాన్ని వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తానని. సో నేను సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళామండి. నాకు అక్కడ జెంట్స్ వేర్ బాగా నచ్చింది. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చిందండి. ఆయన కూడా డ్రెస్సెస్ తీసుకున్నారు. నాకైతే ఈ జెంట్స్ వేర్లో మోడల్స్, కలర్స్ అన్నీ చాలా బాగా నచ్చాయండి. చూడండి, నేను చాలా మ్యాక్సిమం క్లియర్గా తీయడానికి ట్రై చేశాను. బట్ నాకు కొంచెం టైము సరిపోలేదు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను. బట్ ఒకసారి మీరు షాపింగ్ మాల్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఇది కిడ్స్ వేర్ అండి. కిడ్స్ వేర్లో కూడా పిల్లలకి చాలా బాగా మంచి మంచి ఫ్రాక్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ మా అమ్మాయికి కూడా ఫ్రాక్స్ తీసుకున్నాం. అండ్ పట్టు పరికిణీలు కూడా తీసుకున్నాం. చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చింది. చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి. అండ్ లైక్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ ఒకసారి షేర్ చేయండి.